హాయ్ అండి, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా, ఎలాంటి ఫిట్టింగ్ బ్లౌజ్ అయినా సరే, అంటే కొంతమందికి చంక్ ఎక్కువ ఉండి, చెస్ట్ తక్కువ ఉండి, నడుము ఎక్కువ ఉండి, అలా నానా రకాలు ఉన్నాయి కదా. అలా ఉన్నా సరే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా సూపర్గా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ అన్ని గుర్తుపెట్టుకోండి, ఒక పేపర్ మీద నోట్ చేసి పెట్టుకోండి. బ్లౌజ్ కుట్టేటప్పుడు అదే విధంగా మీరు కుట్టారంటే ఫిట్టింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు మీరు మార్కింగ్ వేసుకున్న, కటింగ్లో వేసుకున్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఒకసారి మార్కింగ్ అనేది వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడునే పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు, అక్క నాకు ఫిట్టింగ్ పోతుంది అక్క అని. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే అనమాట. మనం ఏమనుకుంటామంటే కటింగ్లో టక్స్ పెట్టేసుకున్నాము, అదేవిధంగా మార్కింగ్ వేసుకున్నాము, దాని ప్రకారం కుట్టుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుంది కదా అనుకుంటారు. కానీ అన్ని చోట్ల అది వర్కౌట్ అవ్వదు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వదు. మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో కటింగ్లో అంతే కుడతామని గ్యారంటీ లేదు. ఒక్కొక్కసారి సేమ్ కుట్టచ్చు, ఒక్కొక్కసారి ఒక రెండు గీతలు అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు. ఏది ఏమైనా సరే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ ఇంకొకసారి మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ టిప్పు ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అయ్యారండి. నాకు పర్సనల్గా మెసేజ్ చేసి మరీ చెప్పారనమాట. సో మీరు చెప్పినట్టు సైజ్ జాయిన్ చేస్తే బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది, చాలా thanks అని ఎంతోమంది నాకు కామెంట్ చేశారు పర్సనల్గా. కాబట్టి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. యూజ్ అనిపిస్తే మన ఛానల్ని ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు కూడా చక్కగా నేర్చుకుంటారు. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చేస్తున్నానండి హ్యాండ్కి. దీనికోసం 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసేసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మనం ఏమైనా ఎక్కువ తక్కువ ఉందనుకోండి కొంచెం నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మీద పెట్టి కుట్టుకోవాలన్నమాట. లైనింగ్ మీద ఎలా పెట్టుకుంటారు, మీ చేతి వాళ్ళని బట్టి మీరు సెట్టింగ్ చేసుకుంటారు కదా. అంటే సూది అనేది మొత్తం ఎడమవైపు లేదంటే సూది అనేది కుడివైపు పెట్టుకుని సెట్టింగ్ చేసుకుంటారు కదా. సో దాని ప్రకారమే మీరు ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా చక్కగా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది, దీనికోసం స్పెషల్గా మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇలా అయిపోయిన తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా మళ్ళీ ఆ థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా థ్రెడ్ పక్కనే నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏమైనా లావుగా ఉంటే క్లాత్ అనేది కొంచెం కట్ చేసుకోండి, అంటే ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్, ఇలా కార్నర్ దగ్గర నుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టు పడితేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మొత్తం ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా జాయిన్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూస్తారా, అలాగే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. అయిపోయింది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే. నేనైతే హ్యాండ్కి వేయాలన్నా పైపింగ్, నడుముకు వేయాలన్నా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటాను. వీళ్ళకి హ్యాండ్ లూజ్ చాలా ఎక్కువ ఉందండి, అందుకనే నాకైతే సపరేట్ సపరేట్ పీసెస్ అయితే సరిపోతున్నాయి. యాక్చువల్గా అయితే స్ట్రైట్గా కట్ చేసిన పీసు రెండు హ్యాండ్స్కి వస్తుంది, కానీ వీళ్ళకి ఒకటే హ్యాండ్కి వచ్చిందనమాట. హ్యాండ్ లూజ్ అనేది అంత పెద్దగా ఉంది. ఇలాగ సైడ్కి జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ సైడ్కి థ్రెడ్ పెట్టేసుకుని మిడిల్లో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ పెట్టేసుకోండి. థ్రెడ్ అనేది పెట్టేసుకుని థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీనిపైన పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఈ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, థ్రెడ్ పక్కన స్టిచ్ వేయాలండి. ఇంకెక్కడ పడినా కూడా ఫినిషింగ్ పోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. సో ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి.
ఇలా ఓపెన్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. చేతితోటి ఇలాగ సర్దుకోవాలండి, ఇలా సర్దుకుంటూ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. చూసారా, 2 హ్యాండ్స్ అయితే మనకి రెడీ అయిపోయినాయి ఇన్విజిబుల్ పైపింగ్ తోటి. చూడండి ఎంత చక్కగా ఉందో. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. సో ఇలా కుట్టామంటే కస్టమర్ ఖచ్చితంగా పెరుగుతారండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కూడా రెడీ చేసేసుకోండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను షేప్ బెల్ట్ ఎలా రెడీ చేసుకోవాలని. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేయాలి. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. అలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మీరు షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో కొన్ని అతుకులు పడ్డాయి. లైనింగ్ లైనింగ్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపు పెట్టేసుకుని కుట్టేసుకున్నాను. రెండు సైడ్ కూడా అలాగే పడుతుంది అనమాట. అసలు ఈ బ్లౌజ్ అయితే ఎలా కుట్టానో నాకే అర్థం కాలేదండి, అన్ని అతుకులు పడ్డాయి. సో ఫైనల్గా ఎన్ని అతుకులు పడినా కూడా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరే చూడండి ఎన్ని అతుకులు పడుతున్నాయో. ఇక్కడేమో ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్కి అతుకు పడింది. ఎలాగో సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇలాగా కుట్టేశాను అనమాట. సైడ్ జాయింట్కి వెళ్ళిపోతుంది. ఖర్చులు కూడా ఎక్కువ పెట్టమన్నారు. సో ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా ఇలాగ వేసేసుకోవాలి, షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎంత బాగా డాట్స్ వచ్చాయో. తర్వాత రెండోదండి, రెండోది కూడా సేమ్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా స్టార్టింగ్లో ఈక్వల్గా, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి డాటును కూడా ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, జాయిన్ చేసేసుకుందాం. ఏ షేప్ ఎటు వస్తుందో చూసుకోండి, కరెక్ట్గానే వచ్చేస్తుందండి. మనం కరెక్ట్గా కట్ చేసుకుని కుట్టుకుంటే కటింగ్లో కాదు స్టిచ్చింగ్లోనే ఉంటుంది అసలైంది. ఏ షేప్ ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పాదం వైపుకి, నెక్స్ట్ కుట్టేది ఏ షేప్ సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ని కూడా ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి చక్కగా.
ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అని అంటారు దీన్ని. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఇంకొక షేప్ బెల్ట్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కొంచెం నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే కుట్టాలండి. దీనికోసం నేను మూడు అయితే నా దగ్గర అయితే ఒరిజినల్ క్లాత్ అస్సలు లేదండి, మొత్తం అంతా అయిపోయిందనమాట. అందుకు నేను లైనింగ్ క్లాత్ని తీసుకుంటున్నాను. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. మన వైపు తిప్పేసుకోండి. ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు దీనిపైన కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చూడండి. నాకైతే చూసారు ఎక్కువ వచ్చింది. అంటే నేను షేప్ బెల్ట్ దగ్గర ఎక్కువ కుట్టేశాను అనమాట. అంటే ఖర్చు తక్కువ పెట్టుకుని కుట్టేశాను. అందుకని కొంచెం ఓపెన్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా ఓపెన్ చేసుకుని ఎంతైతే ఎక్కువ వచ్చిందో అదంతా కూడా ఖర్చులోకి పంపించేస్తాను. చూడండి, ఇక్కడ ఖర్చు తక్కువ పెట్టుకుని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని కూడా జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూసారా, ఇలా రావాలన్నమాట. మొత్తం అంతా కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా రావాలి. ఆ తర్వాత వచ్చేసి రెండో దగ్గర కూడా అంతే, రెండో సైడ్ కూడా నడుము సేమ్ ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు వైపులా అలాగే కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే ఎక్కడికక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, అసలు నాకు కొంచెమే ఖర్చు ఉంది పట్టి అతకడానికి. నేను ఏం చేశానంటే షేప్ బెల్ట్ దగ్గర సైడ్ జాయిన్ దగ్గర కొంచెం ఓపెన్ చేసుకుని ఇలాగ ఓపెన్ చేసేసి కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కుట్టేసుకున్నాను. అప్పుడు నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వెనకాల పట్టి అతుక్కోవాలి. డాట్ వచ్చిన చోట రెండు వైపులా ఫ్రిల్స్ పెట్టండి. ఇలాగా కరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా, ఇలా మొత్తం కూడాని.
ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి. నడుము లూజు అదేవిధంగా నేను నడుముని 4 భాగాలు చేసుకుని మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజు కరెక్ట్గా లేదు, నేను కుట్టిన బ్లౌజ్ కూడా కాదు. అందుకని చెప్పేసి నేనైతే నడుము లూజు 8.7 వచ్చింది, నాలుగో భాగం. నాలుగు వైపులు ఇలాగే మార్కింగ్ వేసేసుకున్నాను. మొత్తం నాలుగు వైపులు అంతే, 8.7 8.7 అలా అనమాట. దగ్గర దగ్గర 9 ఇంచుల దాకా వచ్చిందిలేండి, ఒక 2 గీతలు తక్కువ 9 ఇంచుల దాకా వచ్చింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఒక పాదం ఇంచ్ అంతా డౌన్ ఇవ్వాలన్నమాట, అప్పుడు భుజాలు జారవు. సో రెండో వైపు కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం నెక్కి పైపింగ్ వేసుకుంటున్నానండి. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, నేను ఎడమ చేతి వైపు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న రఫ్ ఇచ్చేసుకుని ఫోల్డ్ చేసుకుని ఎక్కడ రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడ రౌండ్ తిరిగినా కూడా సాగదీయకండి, సాగదీస్తే ఫినిషింగ్ పోతుంది. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ సాగదీయకూడదు. ఇలా స్ట్రేట్గా షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ లాగా పెట్టేసుకోండి, మంచి షేప్ అనేది వస్తుంది, రౌండ్ షేప్ అనేది. నెక్స్ట్ వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను చూపించినట్టు ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు అనేది. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ లూజ్ రాకూడదండి. లూజ్ వచ్చిందంటే మాత్రం మీకు థ్రెడ్ లావ్ అయిపోతుంది. మీరు ఎంత సన్న థ్రెడ్ తీసుకున్నా కూడా లూజ్ వచ్చిందంటే బాగా లావుగా కనిపిస్తుంది అనమాట. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా వెళ్ళాలి.
ఇలా మొత్తం కూడా అంతే. చూసారు ఎంత సన్నగా వస్తుందో అంత సన్నగా వస్తుంది అనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. చక్కగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. ఎక్కడ లూజ్ రాకుండా చూసుకోండి. లూజ్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా మీకు మొత్తం పైపింగ్ అంతా లావు లావుగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా క్లోజ్ చేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చేసరికి క్లోజ్ చేసేసుకోండి. ఇక కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా లోపల పెట్టుకుని క్లోజ్ చేసుకోండి, సరిపోతుంది. రెండో సైడు కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే మీరు మామూలుగా కుట్టేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ చేయిస్తానండి. సో ఇది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. సైడ్ జాయింట్స్ ఇక్కడ కూడా కొంచెం క్లాత్లు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలండి. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి ఫస్ట్, తర్వాత వచ్చేసి ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఉల్టా తిప్పేసుకుని ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా స్టార్టింగ్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో కరెక్ట్గా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి.
మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎడ్జ్కి, కార్నర్కి ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ వీళ్ళకి ఒక హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉందండి. అందుకని దేని దానికి సపరేట్గానే తీసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. చూడండి, హ్యాండ్ లూజ్ ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. అంటే దేని దానికి, అంటే బ్యాక్ పార్ట్కి back part, front part front పార్ట్కే తీసుకుంటున్నాను. ఇలా సపరేట్ సపరేట్గా అనమాట. ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూడండి, ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నేను చెప్పినట్టు కట్ చేశారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుంది. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా ఎలాంటి నెక్ అయినా సరే మంచి రౌండ్ షేప్ వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పిన టిప్స్ మీరు కూడా ఫాలో అవ్వండి. నోట్ చేసుకుని కుట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.